5 గంటలో 6 గంటలో పని చేసేవాళ్ళు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే ఈ కొత్త చట్టంలోనట 12 గంటలు పని చేయాలట. వీలవుతుందా? 12 గంటలు మండుటి ఎండలో పోయి పని చేయటానికి ఎంత కష్టమవుతుంది? ఆడవాళ్ళకు కాదు, కనీసం మగవాళ్లకు కూడా చేత కాదు ఇది. ఇలా ప్రతి విషయంలోనూ ఉపాధి హామీని ఎలాగైనా సరే తొలగించాలి అని అక్కడా ఇక్కడా కత్తెర్లు పెట్టి ఉపాధి హామీని మొత్తానికే లేపేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ. ఒక మాట చెప్తున్నారు, 100 రోజులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఉపాధి హామీలో, బీజేపీ పార్టీ తెచ్చే కొత్త చట్టంలో 125 రోజులు ఇస్తాము అని చెప్తున్నారు. ఇదొక్కటే చెప్తున్నారు, 125 రోజులు ఇస్తాము అని అక్కడక్కడ పోస్టర్లు కూడా అంటిస్తున్నారు. చూసారా అన్న? 125 రోజులు ఇస్తారట ఉపాధి హామీ. 100 రోజులు పని అయితే, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకంలో 100 రోజులే అయితే, బీజేపీ తెచ్చే కొత్త చట్టంలో మేము 125 రోజులు ఇస్తామని చెప్తున్నారు. అన్నా నిజం చెప్తున్నాము, గత సంవత్సరంలో ఇందాక ఆ చెల్లి చెప్పినట్టు గత సంవత్సరంలో కేవలం 52 రోజులు మాత్రమే పనిచ్చారు మన రాష్ట్రంలో. 100 రోజులు ఎక్కడా పనివ్వలేదు మన రాష్ట్రంలో ఉపాధి హామీకి. అంటే కేవలం 52 రోజులు పనిచ్చిన వాళ్ళు మేము 125 రోజులు పని ఇస్తాము అంటే నమ్మడానికి ప్రజలేమన్నా గొర్రెలా పిచ్చివాళ్ళ? కనీసం 100 రోజులు చట్ట ప్రకారం 100 రోజులు పని ఇవ్వాలి, ఎక్కడా ఇవ్వలేదు, కేవలం 52 రోజులే ఇచ్చారు. 100 రోజులు పని కూడా ఇవ్వలేని వాళ్ళు, కేవలం 52 రోజులు పనే ఇచ్చిన వాళ్ళు 125 రోజులు ఇస్తాము అని చెప్తుంటే నమ్మడానికి ప్రజలేం పిచ్చి వాళ్ళు కాదు, వెర్రి వాళ్ళు అంతకంటే కాదు. వీళ్ళు 125 రోజులు మేము పని ఇస్తాము అని చెప్తున్న మాట పూర్తిగా అవాస్తవం, అబద్ధం, మోసం, ఒక బూటకం. దీన్ని ఎవరూ కూడా నమ్మకండి. నిజంగానే వీళ్ళకు 125 రోజులు ఇచ్చి నడిపే చిత్తశుద్ధి ఉంటే కనీసం 100 రోజులైనా పోయిన సంవత్సరము ఎందుకు ఇవ్వలేదు? నిజంగానే వీళ్ళకు 125 రోజులు ఇచ్చే చిత్తశుద్ధి ఉండి నడిపే చిత్తశుద్ధి ఉంటే కనీసం ఉన్న జాబ్ కార్డులు కూడా తొలగిస్తున్నారు అంటే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నట్టు? ఎందుకు తొలగిస్తారు ఇన్ని జాబ్ కార్డులు? 18.5 లక్షల జాబ్ కార్డులు తొలగించారు అంటే వీళ్ళకి నిజంగానే ఉపాధి హామీ నడిపే చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? 100 రోజులు కూడా నడపలేదంటే వీళ్ళకు ఉపాధి హామీ మీద చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? ముమ్మాటికి లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకము. దీంట్లో లబ్ధి పొందే వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వైపు తిరుగుతున్నారు. దీన్ని ఎలాగైనా ఎత్తేయాలి, ఉపాధి హామీ పని లేకుండా చేయాలనే కుట్ర పని చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకే ఈరోజు కనీసం 100% నిధులు ఇచ్చే వాళ్ళు కేవలం 60% ఇస్తామంటున్నారు, మిగతా 40% రాష్ట్రాన్ని పెట్టుకోమంటున్నారు. వాస్తవంగా ఆలోచన చేసి చెప్పండి, మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. ఇప్పటికే 14 లక్షల అప్పుల కుప్పయింది మన రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు అప్పు చేసిన అప్పుల వల్ల.
కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి డబ్బులు లేకపోతే మరి ఉపాధి హామీ పెట్టుకోవడానికి మన రాష్ట్రం దగ్గర డబ్బులు ఉన్నాయా? ముమ్మాటికి లేవు. చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవు. కాబట్టి ఉపాధి హామీకి డబ్బులు ఇవ్వండి అని ఇప్పుడే అడుక్కుని తిరుగుతున్నాడు. పార్లమెంటులోనేమో మద్దతు ఇచ్చారు, ఉపాధి హామీ బిల్లు మారుస్తుంటే 60% కేంద్రం పెట్టుకుంటుంది, 40% రాష్ట్రం పెట్టుకుంటుంది అని. అక్కడ మద్దతు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఇక్కడ అడుక్కొని తిరగడం ఎందుకు? చంద్రబాబును కూడా సూటిగా ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది భావ్యం కాదు. మన రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆటలు ఆడుకుంటున్నారు ఈ రాజకీయ నాయకులు. ఎవరైనా మాట్లాడుతున్నారా? కూటమి సర్కారు ఎలాగో మాట్లాడదు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మీద ఎలాగో మాట్లాడరు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారైనా మాట్లాడుతున్నారా అంటే ఆయన కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే ఆయన కూడా బీజేపీకి అమ్ముడు పోయాడు కాబట్టి, ఆయన కూడా బీజేపీ మోడీ దత్తపుత్రుడు కాబట్టి, ఆయన కూడా బీజేపీకి బినామీగా మారాడు కాబట్టి. రాజశేఖర్ రెడ్డి గారు అంత చిత్తశుద్ధితో ఉపాధి హామీ పనిని అంత అద్భుతంగా జరిపి చూపిస్తే, కనీసం రాజశేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి ఉపాధి హామీని కూనీ చేస్తుంటే కనీసం ఒక్క మాటైనా మాట్లాడడం లేదంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీని ఎదిరించే సత్తా ఉన్నట్టా లేనట్టా? ముమ్మాటికి లేనట్టే. అందుకే చెప్తున్నాం, ఈరోజు ఉపాధి హామీ పథకం నిలబడాలి అని కొట్లాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఉపాధి హామీ పథకం లేకపోతే ఎన్నో కుటుంబాలకు కనీసం తినడానికి తిండి కూడా ఉండదు అనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత పట్టుపట్టి ఉపాధి హామీ పథకం కోసము కొట్లాడుతుంది. ఇప్పటికే మన రాష్ట్రంలో ఎంతో మంది బిడ్డలు డిగ్రీలు, పీజీలు చదివిన బిడ్డలంతా ఉద్యోగాలు లేక డ్రైవర్లుగానో గిగ్ వర్కర్లుగానో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ ఉపాధి హామీ పని కూడా తీసేస్తే ఇక ఆ కుటుంబాలన్నీ ఎలా బతకాలి? కానీ ఏ ప్రభుత్వాలు ఆలోచన చేయటం లేదు, ఏ రాజకీయ పార్టీలు ఆలోచన చేయటం లేదు. ఎవరెవరు వాళ్ళ రాజకీయాల కోసం బీజేపీతో అంటుకట్టుకొని తిరుగుతూనే ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉపాధి హామీ పనిని పరిరక్షించాలి అని ఒక యాత్ర చేపట్టి మీ గ్రామానికి కూడా రావటం జరిగింది. కానీ మేమొక్కలమే కొట్లాడితే సరిపోదు, మీ అందరిలో కూడా చైతన్యం రావాలి. మీ అందరూ కూడా చేయి చేయి కలపాలి, ఉపాధి హామీ పని కావాలి అని ఎక్కడ ఏ యంత్రాంగానికి ఏ అధికారులకు మీరు చెప్పగలరో మీరు కూడా చెప్పాలి. ఉపాధి హామీ పనిని కాపాడుకునే పని అందరము కలిసి చేయాలి. మన రాష్ట్రంలో ఒక్క ఉపాధి హామీ పని సమస్య మాత్రమే లేదు, చాలా సమస్యలున్నాయి. రైతుకు గిట్టుబాటు ధర లేక, మద్దతు ధర కూడా లేక పండించిన పంటను రోడ్ల మీద పోసుకుంటున్నారు. ప్రతి రైతుకు సగటున 2.5 లక్ష అప్పు ఉందని మొన్న ఒక సర్వే చెప్పింది. అంటే అప్పు లేని రైతు లేనే లేడు మన రాష్ట్రంలో. పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే అది లేదు, పోనీ అమరావతి ఉందా అంటే అది లేదు, పోలవరం పూర్తయిందా అంటే అది లేదు, ప్రత్యేక హోదా వచ్చిందా అంటే అది లేదు. ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. ఎవరైనా మాట్లాడుతున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా కూటమిలో చేరిపోయినట్టుగానే ఉంది. బీజేపీకి ఎదిరించి ఏ మాట మాట్లాడు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలోకి వచ్చింది. ఈ సమస్యలు అన్నిటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. జనవరి 1వ తేదీన ఏ సంవత్సరము ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు, చంద్రబాబు గారు అంతకంటే ఇవ్వట్లేదు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. మన మరి బిడ్డలన్నీ ఎక్కడి పోయా, అందరూ ఎక్కడికి పోవాలి?